ఆదిలాబాద్ జిల్లా సాత్నాల మండలంలోని కన్నా మేడిగూడ కెనాల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో సాత్నాల మండలం పరిధిలోని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న ఉన్నత పాఠశాల ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతుల విద్యార్థులు పాఠశాల స్థాయిలో ప్రథమ స్థానంలో ఎంపికైన వారికి మండల స్థాయి చెకుముకి సైన్స్ టెస్ట్ నిర్వహించారు. ఈ సందర్భంగా కాంప్లెక్స్ ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు ముస్కు స్వామి మాట్లాడుతూ పిల్లలకు చిన్ననాటి నుంచి సైన్స్ పట్ల అవగాహన ఉండాలని అన్నారు. జిల్లా స్థాయి ఎంపికైన విద్యార్థులు శృతి, మహాలక్ష్మి, వైశాలి, నందినికి బహుమతులు అందజేశారు. భావి శాస్త్రవేత్తలుగా ఎదగాలని విద్యార్థులకు సూచించారు. జిల్లా స్థాయికి ఎంపికైన పిల్లలకు అభినందనలు తెలియజేసి వారికి సర్టిఫికెట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి పెంటపర్తి ఈశన్న, కాంప్లెక్స్ కార్యదర్శి వినోద్, ఉపాధ్యక్షులు విజయ్ మోహన్, సీతారాం, లలిత, లావణ్య, రాజన్న, భగవంతురావు, సతీష్, వికేష్, మాధవ్, సిఆర్పి రాజు తదితరులు పాల్గొన్నారు.
అయితే అయితే చెప్పు.
చేతిలో.
చాలు.